మేము ఇక్కడ lumbinipark వచ్చామండి నేపాల్లో. ఈ నేపాల్లో ఒక బిల్డింగ్ చూసారా ఎంత బాగుంది ఇక్కడ. ఇది ఫస్ట్ అశోక పిల్లర్ అంటండి. లోపల gouthamabudhudu పుట్టిన ప్లేస్ ఉందండి. అది ఎవరిని వీడియో తీయనివ్వట్లేదు. 3rd century నుంచి ఉన్నటువంటి ఆ బిల్డింగ్, ఆ ఇటుకలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ స్తూపాలండి, బౌద్ధ స్తూపాలు చూసారా. అప్పుడు 3rd century నుంచి అటండి ఉన్నవి ఇవన్నీ. నేపాల్లో lumbinipark లో ఉన్నటువంటివండి ఇవన్నీ స్తూపాలు. budha జన్మించిన స్థలం. ఇద్దరు మామూలుగా అయితే యోగా అవి చేస్తుంటారండి, అందుకని ఇద్దరు కూర్చొని ధ్యానం చేసుకుంటున్నారండి. మేము అదే విధంగా కాసేపు ధ్యానం చేసుకుంటున్నాం. వజ్రాసనంలో కానీ ధ్యానం చేస్తే మంచిగా డైజెషన్ పవర్ బాగా పెరుగుతుంది. కడుపులో గ్యాస్ గట్రా ఏమన్నా ఉంటే వెళ్ళిపోతుంది. ఓ ఇక్కడ budha జన్మించిన స్థలం. తుమారా నామ్ క్యా హై?
प्रेम प्रेम।
ప్రేమ్ మాకు ఆటోలో తీసుకొచ్చి ఆటో డ్రైవర్ గా ప్లస్ మాకు గైడ్ గా కూడా ఇక్కడ మనకి విషయాలన్నీ క్లియర్ గా చెప్తున్నాడండి. బోలో.
अशोका पिलर देखिए, पोखरी, ये पीपल का पेड़, अब ये जन्म स्थल। चलिए आइए।
ఇక్కడ అప్పుడులో రాజు కదా gouthamabudhudu తండ్రి శుద్ధోదనుడు. ఏదన్నా అన్యాయం ఎవరికైనా జరిగితే ఇక్కడికి వచ్చి గంటను గట్టిగా మోగిస్తే ఆయన వచ్చేవాడంటండి. ఈ అఖండ జ్యోతి 24 గంటలు వెలుగుతా ఉంటాడటండి. ఇక్కడే gouthamabudhudu పుట్టినటువంటి ప్లేసు లుంబిని వనం. ఇదంతా ఆయన పుట్టినటువంటి ప్లేస్ ఇదేనట.
आइए, मेन पॉइंट आइए।
gouthamabudhudu చిన్నప్పుడు తండ్రి శుద్ధోదనుడు, తల్లి మహామాయాదేవి. ఆయన గురువు ఒక ఎవరైనా ప్రజాపతి గౌతమి ఎవరు ఆయన దగ్గర అటువంటి ఈయన్ని సంరక్షణలో ఉంచారట గౌతమ బుద్ధుడిని. అది ఈ స్టాట్యూ. ఇది lumbinipark లో budha తాలూకు బిల్డింగ్ ఒకటండి ఇది. అసలు ఇక్కడ బాలే ఉన్నాయండి. nepal ఫ్లాగ్ చూడండి.
బాగుంది కదా బిల్డింగ్, వెరైటీస్ ఉన్నాయి. మన ఇండియన్ కి వీటికి తేడా చూడండి, డిఫరెంట్ డిఫరెంట్ బిల్డింగ్స్. budha తాలూకా ఈ బిల్డింగ్స్ అంటే ఇవన్నీ టెంపుల్స్. అగో మా అక్క, అన్నయ్య, మా వదిన, మా బావగారు. nepal బామ్మతో వీడియో. ఏజ్ కితనే ఏజ్ ఆప్కో? కితనే ఏజ్?
वयस कितना है? वयस
ఏజ్ ఏజ్ కితనే ఏజ్?
70 हो, 70।
70+ ఏజ్ అంట బామ్మకి. ఓకే, thank you బామ్మ.
नमस्कार नमस्कार।
నమస్తే. ఇది థాయిలాండ్ మోడల్ budha టెంపుల్ అండి.
వీడియో ఎక్కువ తీయకండి.
ఇది మొత్తం budha టెంపుల్ అండి. హాయ్ చెప్పండి. Hi hi hi. చూసారా budha టెంపుల్ చాలా బాగుందండి. ఇదిగో మాతో వచ్చినటువంటి మా చుట్టాలు అందరూ వచ్చాం, అందరం కలిసి lumbinipark కి.
హాయ్.
హాయ్. ఇగో వీడు నాకు బాగా హెల్ప్ చేస్తున్నాడు వీడియోలో.
హాయ్.
అబ్బా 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 అబ్బా, పూలు ఎంత బాగున్నాయో, చాలా బాగున్నాయి చూడండి ఎల్లో పూలు. రండి రండి రండి, భలే ఉన్నాయి కదా ఫ్లవర్స్. బాగుంది బాగుంది. ఇగో రాలుతున్నా చూడు, చాలా బాగుంది కదా పూలు. ఓకే, ధ్యాన కేంద్రం అంటండి. మనం కూర్చొని ప్రశాంతంగా ధ్యానం చేస్తే ఆరోగ్యం బాగుంటుంది. ఇది budha టెంపుల్ అనేది ఇండియన్ స్టైల్లో ఉందండి, చూడండి. ఇగో ఇగో ఫస్ట్ మొట్టమొదటి అడుగులు వేసేటప్పుడు అంటే budha. ఇక్కడ పెయింటింగ్స్ చాలా బాగున్నాయండి. budha స్టోరీ మొత్తం దాని ముందు పెయింటింగ్స్ లో చూసారా, బాగుంది అంతా. లోపల ఫ్లవర్స్ భలే ఉన్నాయండి. ఇక్కడ మనం తీయడానికి లేమేమో కానీ చూసారా, డిఫరెంట్ డిఫరెంట్ ఫ్లవర్స్. అంటే మరి ఇక్కడ వచ్చి దండం పెట్టుకొని ఇట్లా పెడతారేమో వాళ్ళు తయారు చేసినవి అన్ని భలే ఉన్నాయి. ఇగో భలే ఉన్నాయి అన్ని ఫ్లవర్స్ తయారు చేసి పెట్టారు. అంటే ఈ ఫ్లవర్స్ అయితే వాడకుండా ఎప్పటికీ ఉంటాయి కదా, అందుకని ఇలా పెట్టినట్టున్నారు. 1 సెకండ్, 1 సెకండ్. భలే ఉంది.
ఇక్కడేమో ధ్యాన budha, ఇక్కడేమో పడుకొని ఉన్నట్టు budha. భలే ఉంది. ఇది ఒక డిఫరెంట్ ఫ్లవర్ చూసారా, భలే ఉన్నాయి కదా. అన్ని తయారు చేసిన ఫ్లవర్స్ ఇవి, క్లాత్ తోటి ఉప్మాలు ఇట్లా భలే చేశారు, బాగున్నాయి. ఆయన చనిపోయే ముందట ఇక్కడ budha చనిపోయే ముందు ఇది. చాలు ఇక్కడ అంటే చిన్నప్పుడే చూసారా అన్ని చెప్తా ఉన్నాడు. అలా చెప్తా ఇక్కడేమో జుట్టు కటింగ్ చేసుకొని తను బౌద్ధ మతాన్ని స్వీకరిస్తాడు. ఇవి చూసారా బ్లూ కలర్ లోటస్ భలే ఉన్నాయి, ఎక్కడో అరుదుగా కనిపిస్తుంటాయి బ్లూ కలర్ లోటస్.
ఓకే,
ఒకటి ఎంత బాగున్నాయో.
अभी फाइन मिलेगा वो, जल्दी लेके आइए, देखेगा आदमी जल्दी। ए, अभी आदमी देखेगा।
ఓ blue colour lotus, blue colour lotus. Close చేసి, క్లోజ్ క్లోజ్. ఇది కాంబోడియా మోడల్ budha టెంపుల్ అటండి. budha మా ప్రపంచం అంతా తిరిగాడు కదా, అందుకని ఒక్కొక్క దేశం వాళ్ళ మోడల్లో ఇది ఇక్కడే పుట్టాడు కాబట్టి ఒక్కొక్క దేశం మోడల్లో ఒక్కొక్క టెంపుల్ కట్టారండి. చాలా బాగుంది అసలు. Hi hi hi. ఇది కాంబోడియా మోడల్ టెంపుల్ అండి. కాంబోడియా దేశంలో ఎలా అయిపోతున్నారు మాకు. తలా ఒక ఆటో బుక్ చేసుకొని వస్తున్నాం మేము. ఇవన్నీ మొత్తం lumbinipark మొత్తం ఆటోల్లో తిప్పుతారండి. చాలా ఎకరస్ లో ఉంది కదా, మనం నడిచి వెళ్ళలేం కాబట్టి ఒక 5 5 5 5 మెంబర్స్ కి ఒక ఆటో చొప్పున ఆటోతో తిప్పుతున్నారండి. బాగుంది. మాకు ఇక్కడ nepal గర్ల్ మాకు హెల్ప్ చేస్తుంది వీడియో తీయడంలో. Thank you. ఇది కూడా వీడియో తీసాం,
ఇదే ఇలా పెట్టాను.
మేము తీసాం video. Okay okay bye.
Thank you. చెప్పులు పడితే.
Close. budha బోధి వృక్షం కింద జ్ఞానోదయమే తపస్సు చేశాడని చెప్తారు కదా, చూడండి ఇక్కడ బోధి వృక్షాన్ని ఆర్టిఫిషియల్ గా భలే చేశారు, బాగుంది. బోధి వృక్షం కింద తపస్సు చేస్తున్నట్టు పెట్టారు వీడియో. చాలా బాగుందండి లోపల అంతా అప్పుడు పెయింటింగ్స్ కానీ ఆయన తాలూకా జీవిత చరిత్ర మొత్తం చెప్తా పెయింటింగ్స్ వేశారు, చాలా బాగున్నాయి.
gouthamabudha మహారాజు కదా, అది ఆయన జ్ఞానోదయం అయ్యి ఇట్లా ఒక ఋషిగా మారిపోయాడు. ఇది nepal మోడల్ budha టెంపుల్ అండి. మనం వచ్చింది nepal. ఇంతకుముందు వేరే వేరే కంట్రీస్ బిల్డింగ్స్ చూపించాము. ఇప్పుడు ఇది Nepal model Buddha temple. Gautama బుద్ధుడి తల్లి మాయాదేవి, ఇంకొక తల్లి సెకండ్ మదర్ ప్రజాపతి గౌతమి. బామ్మ వచ్చింది, nepal బామ్మ గౌతమ బుద్ధుడిని దర్శనం చేసుకుందుకు వచ్చింది. బోన్సాయి మర్రి చెట్టు చూసారా, చాలా బాగుంది కదా. ఇది బోన్సాయి రావి చెట్టు, భలే ఉన్నాయి. lumbinipark లో బౌద్ధ స్తూపం అండి. మెయిన్ స్తూపంకి నాలుగు పక్కల అశోక చక్రం పెట్టి నాలుగు స్తూపాలు నాలుగు పక్కల ఉన్నాయండి, ఇలా చుట్టూ ఉన్నాయి. ఇక్కడ ఈ అశోక స్తూపాలు ఉన్న దగ్గర పెద్ద గంటలు పెడతారు చూసారా. బౌద్ధ స్తూపమే ఇది. పావురాలు తాగడం కోసం అని కొలంలాగా నీళ్ళై పెట్టారండి. చాలా బాగుంది అసలు. ఓపెన్ ప్లేస్ లో కూర్చో కూర్చో.
కూర్చోవచ్చా? కూర్చోవచ్చు.
చూసారు చెట్లు కూడా ఎన్నో వందల ఏళ్ళ నుంచి ఉన్నటువంటి చెట్లు ఇవి.
అదే అదే వజ్రాసనం వేసుకో, వజ్రాసనం వేసుకుని కూర్చొని.
రావి చెట్లు, మర్రి చెట్లు. ధ్యానం చెయ్యొచ్చు, చెయ్యి వీళ్ళు ఇక్కడ కూర్చొని ధ్యానం చెయ్యి. lumbinipark లో నేపాలియన్స్ అందరూ ఎదురయ్యారు. Hi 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 hi. ఇదంతా లుంబిని పార్కేనండి. మొత్తం అదంతా తిరిగి వచ్చాం. గౌతమ బుద్ధుడు పుట్టిన ప్లేస్ ఇవన్నీ. ఇదేమో గోల్డెన్ స్టాట్యూ అంట. మన గౌతమ బుద్ధుడు కదా, తెలిసిందే కదా. ఆయన అసలు పేరు సిద్ధార్థుడు, మహారాజు, రాజభోగాలు అనుభవించేవాడు. అలాంటి ఆయన ఒకరోజు దేనికిపై రాజ్యాన్ని తిరగడానికి వస్తా ఉంటే తోవలో ఎవరో చచ్చిపోయిన మనిషి దగ్గర అందరూ కూర్చొని ఏడవడం, అట్లనే అనేక రోగాలు, కుష్ఠ రోగాలు అలాంటి వాటితో ఉన్న వాళ్ళని చూసి ఆయన విరక్తి పుట్టిందట. ఎప్పటికైనా మన జీవితం ఇంతే కదా, చివరికి ఇలాగే చచ్చిపోవాల్సి ఉంటుంది కదా అని విరక్తి చెంది సన్యాసిగా మారి గౌతమ బుద్ధుడిగా స్వీకరించాడు బౌద్ధ మతాన్ని. ఇది కదా గోల్డెన్ స్టాట్యూ గౌతమ బుద్ధ. అసలు బిల్డింగ్ ఆర్కిటెక్చర్ చాలా బాగుందండి. అసలు ప్రతి ఒక్కరు వచ్చి చూడాల్సినటువంటి ప్లేసు.
ఇవన్నీ ఒకప్పుడు రాజుల కోటలేనండి గౌతమ బుద్ధుడి టైంలో. చాలా ఏళ్ళు వేల సంవత్సరాలు అయిపోయాయి కాబట్టి అంతా పాడైపోయినాయి. చూసారా, ముందుకి బోట్ షికారు కొలను కూడా ఉంది. ఇప్పుడు రాజులు కొలనులు అయి ఉండేవి కదా, అట్లా మీకు ఇంతకు ముందే చూపించాను కదా. ఇక్కడ అఖండ దీపం 24 గంటలు వెలుగుతూ ఉంటుందంటండి. ఇది nepaltour లో మాది రెండవ రోజు lumbinipark అండి. నా యొక్క వీడియోలన్నీ మీరు చూస్తూ ఉండండి. లైక్ చేయండి, షేర్ చేయండి, subscribe చేయండి. అందరికీ ధన్యవాదములండి.